జూబ్లీహిల్స్ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్ గారిని అన్ని వర్గాల వారు ఆశీర్వదించి భారీ మెజార్టీతో గెలిపించండి అని రంగారెడ్డి జిల్లా Congress B C C L convener, Narsingi market committee మాజీ వైస్ చైర్మన్, ఖానాపూర్ మాజీ సర్పంచ్ మన్నే గండయ్య ముదిరాజ్ పిలుపునిచ్చారు. ఈ మేరకు ఆయన షేక్పేటతో పాటు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని వివిధ ప్రాంతాలలో ఎన్నికల ప్రచారం పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. మైనార్టీలకు, బీసీలకు, ఎస్సీలకు, మహిళలకు మరియు ఇతర అన్ని వర్గాల వారికి ఆయన ప్రత్యేకంగా విజ్ఞప్తి చేశారు. చిన్న శ్రీశైలం యాదవ్ కుటుంబానికి తమకు ఎంతో అనుబంధం ఉందని తెలిపారు. గత నాలుగు దశాబ్దాలుగా తమ సొంత డబ్బుతో ప్రజలకు, ముఖ్యంగా పేదలకు ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా అందుబాటులో ఉంటూ వస్తున్న చిన్న శ్రీశైలం యాదవ్ మరియు కుమారుడు తాజాగా నవీన్ కుమార్ యాదవ్ గెలిస్తే లెక్కకు మిక్కిలి బ్రహ్మాండంగా అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేయగలరని చెప్పారు. ఇలాంటి సేవా కార్యక్రమాలను చేసిన ప్రముఖుల్లో గతంలో పరిటాల రవి అనే నేతను చూశామని, మళ్లీ ఇప్పుడు శ్రీశైలం యాదవ్ ను చూస్తున్నామని కూడా ఆయన చెప్పారు. అయితే పదవి లేనప్పుడే ఇన్ని కార్యక్రమాలు చేసిన నేత ఎమ్మెల్యే పదవి ఉంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గం ఏ విధంగా డెవలప్ చేస్తారో ప్రజలు ఆలోచిస్తారనే నమ్మకం తమకు ఉందని కూడా మన్నె గండయ్య ముదిరాజ్ చెప్పారు. ఒకప్పుడు ఏమీ లేనప్పుడు టీఆర్ఎస్ నాయకులు చిన్న శ్రీశైలం యాదవ్ కుటుంబం ఇంటికి వచ్చిన వారు కాదా అంటూ మన్నె గండయ్య ముదిరాజ్ నిలదీశారు. పుకార్లు మరియు అబద్దాలను ఎక్కువగా ప్రజలు నమ్మరాదని కోరారు. భారీ మెజార్టీతో నవీన్ కుమార్ యాదవ్ ను గెలిపించుకుని జూబ్లీహిల్స్ అభివృద్ధికి మార్గం సుగమం చేయాలని ఓటర్లకు మన్నె గండయ్య ముదిరాజ్ విజ్ఞప్తి చేశారు.
రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా నార్సింగ్ మున్సిపల్ పరిధిలో ఉన్న ఖానాపూర్ గ్రామంలో ఉన్నాము. రెండు తెలుగు రాష్ట్రాల్లో పొలిటికల్ హీట్ పుట్టిస్తున్న జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గంలో రాజకీయ సమీకరణలు శరవేగంగా మారిపోయాయి. పోలింగ్కు కౌంట్ డౌన్ ప్రారంభమైన నేపథ్యంలోనే సిట్టింగ్ స్థానాన్ని నిలబెట్టేందుకు ప్రధాన ప్రతిపక్షమైన బీఆర్ఎస్ మరియు ఈ స్థానాన్ని ఏ విధంగానైనా కైవసం చేసుకోవాలనే పట్టుదలతో అధికార పక్షమైన కాంగ్రెస్ పార్టీ హేమ హేమిలను రంగంలో దింపింది. గెలుపు కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తోంది. ఈ క్రమంలోనే అక్కడ జరుగుతున్న ప్రచార సరళి కావచ్చు, చిన్న శ్రీశైలం యాదవ్ కుటుంబంతో మంచి సంబంధాలు ఉన్న, వాళ్ళ వ్యక్తిత్వంపై మంచి అవగాహన ఉన్న రంగారెడ్డి జిల్లా Congress committee O B C cell chairman మరియు ఖానాపూర్ గ్రామ మాజీ సర్పంచ్ మరియు నార్సింగ్ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్గా పనిచేసిన సీనియర్ కాంగ్రెస్ నేత మన్నె గండయ్య ముదిరాజు గారు మనతో ఉన్నారు.
గండే ముదిరాజ్ గారు చెప్పండి, జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ పరిస్థితి ఎలా ఉంది?
చాలా బాగుంటుంది. నవీన్ యాదవ్ చాలా బుద్ధిమంతుడు, చాలా తెలివిమంతుడు, చదువుకున్న విద్యామంతుడు. ఆయన కంపల్సరీ పబ్లిక్ బ్రహ్మరథం పడుతుంది. ఎందుకంటే వాళ్ళు ఏ చిన్న ఫంక్షన్ అయినా గరీబులకు సాయం చేసే మంచి ఆ నవీన్ యాదవ్ చాలా మంచివాడు. అలా నాయన పేరు ఉంది కానీ అలా కాదు, వాళ్ళు వాళ్ళు రౌడీలే కాదు, వాళ్ళు ఏదో పబ్లిక్ అంటున్నారు కానీ రౌడీలు కాదు. వాళ్ళు ఒక మంచి పోతే ఇంటికి పోతే అన్నం తినవా ఇవ్వరు ఏ మనిషి అయినా సరే. ప్రతి ఒక్కరు చిన్న ఒకసారి ఇంద్రారెడ్డి నేను ఇద్దరం పోయినాం, ఇంద్రారెడ్డి గారు నేను పోతే అలా గండి మనం పప్ప భోజనం చేద్దాం పా శ్రీశైలం అన్న ఇంట్లో అంటే పోయినాం. శ్రీశైలం పులుసు అన్నం తీసుకురా శ్రీశి అన్నాడు. అదే అన్న అన్న అప్పుడే రెండు నిమిషాలు వచ్చేసింది అన్నం. ప్రతి ఒక్కరికి భోజనం పెడతారు వాళ్ళు. వాళ్ళు ఎప్పుడు రోజు భోజనాలే. అలాంటి మనుషులను రౌడీలు రౌడీలను చాలా పొరపాటు. కానీ తప్పకుండా శ్రీశైలం యాదవ్ గారి కొడుకు నవీన్ యాదవ్ చాలా బుద్ధిమంతుడు, తప్పకుండా గెలుస్తాడు, మంచి మెజార్టీతో గెలుస్తాడని మేము ఆశిస్తున్నాము. ఎందుకంటే ఈ టీఆర్ఎస్ వాళ్ళు మస్తు చెప్తూ ఉంటారు, అవన్నీ కావు. టీఆర్ఎస్ వాళ్ళు చేసినవి చెప్పుకుంటే చాలా పెద్దవి ఉన్నాయి. ఉన్న భూములన్నీ అమ్ముకున్నారు. మా కాంగ్రెస్ రాజశేఖర రెడ్డి పన్నెండున్నర ఎకరాలు ఇచ్చాడు ఏడా గుట్ట కోకపేట గుట్టలో. ఆ భూమి ఉన్న భూమిని అంతా అమ్మేసిండు. మా మనల్ని తీసుకుపోయి నన్ను మియాపూర్ పోలీస్ స్టేషన్లో పెట్టిర్రు, మా పిల్లలంతా నార్సింగ్ పిఎస్లో పెట్టిర్రు. ఇలాంటి చేసిన వాళ్ళు వాళ్ళు కా టీఆర్ టీఆర్ఎస్ నాయకులు. మా కాంగ్రెస్ వాళ్ళను చాలా కష్టాలు పెట్టిర్రయ్యా. పదేళ్ళు మేము ఎంతో అనుభవించినాం. ఇలాంటి వాళ్ళు ఇంకా మా చెప్పుకుంటున్నారు ఏంటంటే ఇంకా వాళ్ళకి చాలా బాధగా ఉంది ఏంది అధికారం పోయినందుకు. ఎందుకోసం ఉందంటే రంగారెడ్డి జిల్లాలో ఫామ్ హౌస్లు అన్నీ వాళ్ళే, భూములన్నీ వాళ్ళే. ఒక్క ఒక స్కూల్ కట్టనీలేరా మేకన్గడ్డలో. అలాంటి నాయకుడు ఆయన టీఆర్ఎస్ ఎవరు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఒక ఒక స్కూల్ కడుతుంటే ఆపేసిండు, పదేళ్ళ దాకా ఆపేసిండు దాన్ని. మేము మా గవర్నమెంట్ రాకముందే మేము అందరం పోయి గడ్బాటు చేసినాం అక్కడ. గడ్బాటు చేస్తే రేవంత్ అన్న కూడా పిలిచినాం అక్కడ. అలాంటి నాయకులు వాళ్ళు నవాబులా ఏంటి వెంకట్కి రాజ రాజా అది రాజులా అలాంటి పనులు చేసిన వాళ్ళు వాళ్ళు దొరలు. ఆ దొరలకు ఏంటంటే ఒకరు ఇల్లు కట్టొద్దు వాళ్ళ పక్క పంటి, అలాంటి దొరలు. కానీ ఇది కరెక్ట్ కాదు. అది వీళ్ళు నాయకులు అనుకుంటున్నారు పెద్ద డబ్బంతా తీసుకొని దోసుకపోయారు మన తెలంగాణను. తెలంగాణ దోసుకొని ఇప్పుడు మా మా బీసీ నాయకుడిని గెలవకుండా చేస్తున్నారు. తప్పు తప్పు చాలా తప్పు అది. అలాంటి నాయకుడిని మేము ఎక్కడ చూడలేదు. కేటీఆర్ చాలా బుద్ధిమంతుడు అనుకున్నాం, ఇంకా బుద్ధిమంతుడు కాదు. ఒక ఒక స్కూల్ కట్టినారా ఒక కిలోమీటర్ దూరంలో అలా ఇంటి దగ్గర మేకన్గడ్డలో జొన్నవాడలో ఫామ్ హౌస్ ఉంది. ఆ ఫామ్ హౌస్కు అంత కరెక్టా అది? ఒకళ్ళు ఇల్లు కట్టొద్దు, వాళ్ళే ఉండాలి, ఇంకెవరు ఉండకూడదు అలాంటి వాళ్ళు వాళ్ళు. కానీ కరెక్ట్ కాదు అది. ఇప్పుడు వాళ్ళు ఏదో మేము పెద్దగా ఏదో చేసినాం అనుకుంటారు, ఏం చేయలేరు వాళ్ళు. చేసిరేమో ఏం చేసిరో కానీ ఉన్న భూములన్నీ అమ్మేసిరు కదా. ఇప్పుడు గవర్నమెంట్ భూములన్నీ అమ్మేసేసిరు. వాళ్ళ కోసమే హైడ్రా వచ్చింది. ఎవరి కోసం వచ్చింది హైడ్రా? ఉన్న చెరువులలో అన్నీ ఇల్లు కట్టించారు వాళ్ళు. వాళ్ళ గవర్నమెంట్ వచ్చింది పదిహేళ్ళ దాకా అన్నీ ఇల్లు కట్టించారు. ఎలా ఎవరు కట్టించారు ఇండ్లన్నీ? TRS government. ఎవరు ఒక కలెక్టర్ దొరకలేడు, అందుబాటులో లేడు, ఒక ఎంఆర్ఓ అందుబాటులో లేడు, ఏ ఒక విఆర్ఓ లేడు, ఒక ఏమి ఎవరు లేరు, అందుబాటులో ఉండనే లేరు. మేము ఎక్కడ తిరిగి తిరిగి వచ్చేవాళ్ళం. ఇలాంటి గవర్నమెంట్ ఉండకూడదయ్యా. దొరల రాజ్యం కాదు ఇది, ఇది కాంగ్రెస్ రాజ్యం, అందరి రాజ్యం ఇది, అందరూ అందుబాటులో ఉంటే రాజ్యం ఇది. ఇప్పుడు ఒక కలెక్టర్ దగ్గరికి పోతే ఇప్పుడు కలెక్టర్ కలుస్తాడు, ఎంఆర్ఓ కలుస్తాడు. అప్పట్లో ఎంఆర్ఓ కలవలేడయా. ఎందుకు ఇలాంటి నాయకులు ఉన్నారో మాకు అర్థం కాదు. అంత పెద్ద నాయకుడు దొర దొర దొరల పాలన వద్దు బాబు. అందుకే పబ్లిక్ వచ్చింది. మేము బీసీ బీసీలము, మా బీసీల మీద అంత కక్ష కట్టి మాట్లాడకూడదు. కేటీఆర్ గారు మీకు చెప్తా ఉన్నాము, మీకు దండం పెడతాము, ఇలాంటివి మాట్లాడద్దు. ఏమనంటే బీ బీసీలు రౌడీలు, బీసీలే రౌడీలు ఉంటారు, ఇంకా ఎవరు ఉండరు. తప్పు కదా అది. రౌడీలు కాదు, మంచి మనుషులు వాళ్ళు, చాలా మంచి వాళ్ళు. నేను చిన్నగా ఉన్నప్పుడు నేను పోతే నాతో ఫోటో తీస్తుండే నవీన్ యాదవ్, చిన్న పిల్లగాడు, మంచి చదువుకున్నోడు, విద్యావంతుడు, బుద్ధిమంతుడు. అలాంటి వాళ్ళకు మన ప్రతి దానికి వాళ్ళ ఒక టెస్ట్ ఉంది, వాళ్ళకు ఆ టెస్ట్ నుంచి సాయం చేస్తూ ఉంటారు వాళ్ళు. ప్రతి ఒక్కరికి చిన్న రాజేశ్వరాలు అయిన దావత్లో కూడా వాళ్ళు డబ్బులు ఇచ్చారు, ఇస్తారు వాళ్ళు, ప్రతి ఒక్కరికి ఇస్తారు. నేను ఒకసారి పోయినా, పోతే అన్న అరే గండి ఏడం పిల్లలు ఏడ చదువుతున్నారు అంటే మా ఓ మన ఓపుల రేట్లు చదువుతున్నా అన్న అంటే షూజులకు షూజు ఆ షూజు నీకు వస్తే రా అన్నాడు. ఆ షూజులు తెప్పించిండు మా పిల్లలకే, డ్రెస్సులు తెప్పించిండు, షూజులు తెప్పించిండు. అందరూ కలిసి గట్టిగా గెలిపిస్తారు. మేము కూడా మా వాళ్ళు అందరికీ, మా బంధువులకు, మిత్రులకు అందరికీ చెప్తా ఉన్నాము, నవీన్ యాదవ్ గెలవాలి, మా బీసీ నాయకుడు గెలవాలి, మా బీసీ నాయకుడు రావాలి. రాజకీయాలు మా బీసీలు చాలా తక్కువ ఉన్నారు. బీసీలో వస్తేనే కదా ముందు ఎదిగేది. ఉన్నమంతా బీసీలేము, అక్కడ వచ్చేదంతా వేరే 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 అగ్ర కులాల వాళ్ళు. ఎవరయ్యా వాళ్ళు? వాళ్ళు ఎక్కడోళ్ళు మాకేమన్నా తెలియనే తెలియదా? ఆ నా ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే ఎవరో తెలియదు కూడా, తెలుసా మాకు తెలియదు.
గోపినాథ్
గోపినాథ్ ఎవరో ఎక్కడైనో మా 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 ఇప్పుడు మా తెలంగాణలో పనిచేసుకునే వాళ్ళు గెలవద్దా? బీసీలు రావద్దా? బీసీలు రావద్దా? బీసీల మీద అంటే చెప్పడం చెప్పడం పద్ధతి కాదు కదా. బీసీలు బీసీలే, బీసీలు అనుకుంటే ఏదైనా చేయొచ్చు. అంతమంది బీసీలో ఉన్నాం మేము, నైంటీ పర్సెంట్ ఉంటాం బీసీలం, అర్థమైందా? అది అదర్ కులాలలో టెన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ ఉంటే మేము నైంటీ పర్సెంట్ ఉన్నాం. ఆ బీసీలకు మేము మాకు తప్పకుండా అధికారాలు రావాలి, మా వాళ్ళు ఎమ్మెల్యేలు గెలవాలి, బీసీలు అందరూ. మేము ఆ భగవంతుని కోరుకుంటా ఉన్నాము. ఈ
అయితే ఇప్పుడు ఈ ఫౌండేషన్ అనేది ఒక జూబ్లీహిల్స్ నియోజకవర్గం వరకే పరిమితమా? చిన్న శ్రీశైలం యాదవ్ సేవా కార్యక్రమాలు లేకపోతే
ఎక్కడైనా జగ్గారెడ్డి జగ్గారెడ్డికి పైసలు ఇచ్చింది ఆయన, ఇప్పించిండు జగ్గారెడ్డికి, సంగారెడ్డి ఆయనకు. ప్రతి ఒక్కరికి ఆయన ఏదైనా పోతే సాయం చేస్తాడు. అట్లా కాదు కాదు, ప్రతి ఒక్క ఏరియా మన ఊర్లోకి వచ్చి గండన్న గెలిపించాలని ఆయన కూడా ఎవరికో సాయం చేసిపోతాడు, అర్థమైందా?
అంటే ఆ ఏరియానే కాదు.
ఇక్కడ మిర్జాగూడెంలో సాయం చేసిండు, రవి గౌడ్ని గెలిపించిండు, అర్థమైందా? అలా నవీన్ వచ్చి తిరిగిపోయాడు ప్రచారానికి. అట్లా వాళ్ళు ఒక్కటే కాదు, రంగారెడ్డి రంగారెడ్డి జిల్లాలో అన్ని ఊర్లు తిరుగుతాడు ఆయన, అన్నీ తిరుగుతాడు, అంతా మనోళ్ళు అంటాడు, అదేం లేదు. ఏ వీడు మనోడు కాదంటాడు, అన్న ప్రతి ఒక్కళ్ళు అన్న అని పిలుస్తాడు. అది ఒక్కటి ధర్మం ఆయన దగ్గర, అది ధర్మం ఉంది. ఏంటంటే అన్న మా గండాన్ని వచ్చిండు, మా గండాన్ని వచ్చిండు అని ప్రతి ఒక్కరికి ఇంట్రొడ్యూస్ చేస్తాడు చేస్తాడు అందరికీ గుర్తు చేస్తూ ఉంటాడు. మా గండన్న ఖానాపూర్ సర్పంచ్, ఇలాంటి పెద్ద మంచి సర్పంచ్, యంగ్ సర్పంచ్ అని చెప్తుండే. అట్లా చెప్పేటోళ్ళు చాలా తక్కువ ఉంటారు ప్రతి ఒక్కరికి. అట్లాంటి ఇంట్రడ్యూస్ చేసే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు.
అంటే వాళ్ళు జనరల్గా అక్కడ ఏ- ఎలాంటి సేవా కార్యక్రమాలు చేస్తుంటారు జనరల్గా?
అన్ని సేవ ఎవరన్నా ఇప్పుడు చదువుకునే వాళ్ళకు పిల్లలకు ఉంటే చదివి నీకేమైనా డబ్బు సాయం చేస్తారు, అన్నీ చేస్తారు వాళ్ళు.
ఇవన్నీ
డబ్బు సాయం చేస్తారు. ఇంకేమన్నా అంటే అన్న నాకు ఏమన్నా లేదంటే భోజనానికి అన్నీ ఇస్తారు. అట్లా కూడా ఇస్తారు, గరీబ్ వాళ్ళకి అన్నీ ఇస్తారు. మన మాకు తెలిసింది కదా, మాకు కూడా ఇచ్చింది కదా అని చెప్తున్నాం కదా, అందరు ప్రతి ఒక్కరికి ఇస్తాడు. అట్లా ఏం లేదు. శ్రీశైలం అన్న చాలా మంచోడు. వీళ్ళు ఇట్లా చెప్తా ఉన్నారు, ఆ రౌడీ ఏదో ఎవరో చేసిన దానికి ఈయన మీదకి వచ్చింది అలా చేసిండని రౌడీ రౌడీ అంటారు. రౌడీ కాదు ఆయన, కాదు ఒక ధర్మం మనిషి. అన్న ఒక్క చిన్న మనిషినైనా అన్న అంటాడు ఆయన. అదొక్కటి చూసుకోవాలి.
అయితే క్యాండిడేట్ కొడుకు అయినప్పుడు ఆయన ఒక బ్యాచిలర్ ఆఫ్ ఆర్కిటెక్చర్ ఇంజనీరింగ్లో గ్రాడ్యుయేట్, హైలీ ఎడ్యుకేటెడ్, ఆయన ఎందుకు టార్గెట్ చేస్తున్నారు?
ఇదంతా అంతే, ఏదో ఒక ఓడగొట్టాలి వీళ్ళు, మేము మాది సింపతి కోసం రావాలని. ఆ సింపతి ఏందా ఏమా, ఆ ఇంటోళ్ళే రావాలి నైగా, వేరే రాజకీయం చేయదా? ఆ గోపీనాథ్ రెడ్డి భార్యనే, గోపీనాథ్ రెడ్డి గారి భార్యనే రావాలనా? గోపీనాథ్ భార్యనే రావాలి, ఇంకెవరు రావద్దా? మేము ఎక్కడ పోవాలి మళ్ళా? వాళ్ళ ఫ్యామిలీకే ఇచ్చుకుంటూ పోతే మేము ఎక్కడ పోవాలి? అది కరెక్ట్ కాదు అది. నాకు ఎప్పటికైనా కళ్ళు తెరుచుకొని ఆ కేటీఆర్ గారు, కేసీఆర్ గారు, హరీష్ రావు గారు, మీరు మీరు చూసుకోండి ఎవరు గెలుస్తారో. మేము తప్పకుండా గెలుస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ వస్తుంది తప్పకుండా, కాంగ్రెస్ జెండా ఎగురుతుంది అక్కడ, నవీన్ యాదవ్ జెండా ఎగురుతుంది, నవీన్ యాదవ్ కంపల్సరీ గెలుస్తారని మేము ఆశించుకుంటున్నాము.
అంటే ముగ్గురు మూడు ప్రధాన పార్టీల అభ్యర్థుల్లో ముఖ్యంగా వీళ్ళు లోకల్ అనుకోవచ్చా?
లోకల్ లోకల్ అనుకోవచ్చు, లోకల్ చేసిన వాళ్ళు, ప్రజాసేవ చేసేటోళ్ళు చిన్న చిన్న ఎప్పటి నుంచి ఒక ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళ నుంచి సేవ చేస్తూ ఉన్నాడు ఆయన. పబ్లిక్ పబ్లిక్ సేవ చేస్తాడు ఆయన, ప్రతి ఒక్కరికి సేవ చేస్తాడు. ఎవరన్నా పంచాయతీ అయింది అనుకో ఆయన దగ్గర రావాల్సిందే, వస్తే బెదిరిస్తాడు, ఏంట్రా వాళ్ళ దగ్గరికి ఏమో అంటున్నావు అంట మీరు, అలా చేయకండి, పద్ధతి కాదు, మరి మంచిగా ఉంటుంది అని చెప్తున్నా అంత. అట్లా అండి ఆయన్నే సర్పంచ్లాగా చేసేవాడు అన్ని, ఆ ఏరియా మొత్తం సర్పంచ్ ఆయన్నే అనుకో ఇక. అట్లా చేసిండు ఆయన. కానీ రౌడీ ఏం మా ముంగట ఎప్పుడు కనవాలే, ఏం చేసి బెదిరించింది ఏం లేదు. వీళ్ళందరూ చెప్తా ఉంటారు అవన్నీ, వీళ్ళు ఏదో సింపతి కోసం రావాలి, మా సింపతి కోసం ఓట్లు వేయాలి అని చెప్తున్నారు, కరెక్ట్ కాదు. మా గవర్నమెంట్ ఉంది, మా మేము అన్ని పనులు చేస్తాము, ఈ సేవా కార్యక్రమాలు చేస్తాము. నవీన్ యాదవ్ కూడా మంచిగా చేస్తాడు, చిన్న యువకుడు, విద్యావంతుడు, ధైర్యవంతుడు, పనిచేస్తాడని మేము ఆశించుకుంటున్నాము. మా ఇలాంటి ఇంకా శిక్షల మన మీద లేనిపోని అబండాలు చెప్తూ వాళ్ళు చేయకూడదు, అలాంటి మంచిది కాదని చెప్తా ఉన్నాము కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి, కే కేసీఆర్ గారికి. మంచిది కాదు, ఇదన్నీ మానుకోవాలి మీరు. మీరు దొరల పాలన సాల్వ్ చేసుకోండి ఇక, దొరల రాజ్యం సాలిగా. ఇంకెన్ని రోజులు ఉంటుంది దొర? మీరు సంపాదించుకుంది చాలు దొర. మీ అక్క చెల్లెళ్ళు కొట్లాడి ఆ డబ్బు కోసమే కొట్లాడి విడిపోయారు కదా దొర, ఇంకెన్ని రోజులు ఉంటారు దొర మీరు? ఆ దొరల పాలన వద్దుగా, వద్దు రా, వద్దు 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 బిడ్డ, ఈ దొరల పాలన వద్దు బిడ్డ అంటారు చూడు, అలా ఉంది ఇప్పుడు మీది. ఇంకెన్ని రోజులు కేటీఆర్ ఏదో సామెత చెప్తున్నాడు, చాలా పెద్దోడు ఆయన. ఏం చెప్తావు బాబు నువ్వు, నాకన్నా చిన్నోడు, ఇంకేం చెప్తావు నువ్వు? నా ఊర్లో వచ్చి, నా ఏరియాలో వచ్చి నా నా ఊర్లో స్కూల్ కట్టగలవు, అది కరెక్టా? కరెక్టా అది? ఒక కిలోమీటర్లో స్కూల్ కట్టినవా? నీ ఇంటి ముంగట ఎవరు కట్టొద్దని? కిలోమీటర్ దూరం హాఫ్ కిలోమీటర్ ఉంటుంది అది. అలాంటివి చేస్తారా నువ్వు దొర? ఇంకా మళ్ళీ గవర్నమెంట్ వస్తే నువ్వు కట్టలేకపోతుంటివి. ఇప్పుడు మా కాంగ్రెస్ గవర్నమెంట్ స్కూల్ తయారైంది, స్కూల్ చూపెడుతున్నాడు ఇప్పుడు.
అప్పుడు కట్టనీయలే ఆయన, కరెక్ట్ కాదు అది. ఇలాంటి గవర్నమెంట్ వాళ్ళు దొరల పాలన వద్దు, టీఆర్ఎస్ గవర్నమెంటే వద్దు మాకు, అర్థమైందా? నెక్స్ట్
అంటే ఇప్పుడు ఈ ఎమ్మెల్యే పదవి కూడా ఉంటే ఎక్కువ సేవ చేస్తారు అనే మీ ఆలోచన?
సేవ చేస్తారు, బాగా చేస్తారు, సేవ చేసుకుంటారు. నవీన్ యాదవ్ చదువుకున్నాడు, విద్యావంతుడు, తప్పకుండా సేవ చేస్తాడు, పబ్లిక్ అందరికీ అందుబాటులో ఉంటాడు. మళ్ళా ఎవరికైనా గరీబులకు వాళ్ళు బాగా సేవ చేస్తారు, ఏది కావాలంటే అది ఇస్తారు. చిన్న చిన్న దావతులకు పైసలు ఇస్తారు వాళ్ళు గరీబులకు అందరికీ. అలాంటి మనుషులు వాళ్ళు. వీళ్ళందరినీ బదలాం చేస్తారు అంతే. ఇలాంటి బదలాం చేయకూడదని చెప్తున్నాం వాళ్ళకు, దొరకు దొరలకు. దొర మీ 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 రాజ్యంలో ఏమైందో మాకు తెలుసు, బాగా తెలుసు. కాంగ్రెస్లో ఇట్లా లోపటేపించి మీరు భూములు అమ్ముకున్నారో అది ఆ దేవుడికే తెలుసు, అలాంటి దొరలకే తెలుసు. ఇలాంటి ఏంటి పోలీసును పెట్టి భూములు అమ్మడం అంటే దొరలకే తెలుసు, దొరలకే తెలుసు. దొరలే గుర్తు చేసిపోయారు, ఇప్పుడు చేసిపోయారు. అలాంటి వాళ్ళు ఇక మళ్ళీ అందరికీ ఇట్లనే అలవాటు అయిపోయింది. మబ్బులు నాలుగు గంటలకు వచ్చి నిలబడతారా పోలీసు వాళ్ళు మా ఇంటి ముంగట నాలుగు గంటలకు? కాంగ్రెస్గా ఇప్పుడు టీఆర్ఎస్ ఎన్ని రోజులు ఉన్న రోజులు కాంగ్రెస్ వాళ్ళు ఎక్కడ ఉంటాయి ఇంటి ముంగట పోయి పొద్దున్న నాలుగు గంటలకు పట్టుకురావాలి. మేము ఇంటర్వ్యూ చేయాలి, ఏమని నేను పట్టుకున్నట్టు అరెస్ట్ చేసినట్టు తీసుకొచ్చి పోవాలి, తీసుకొని పోవాలన్నా ఏమనుకున్నా రావాల్సిందే అన్నాను. ఇక మా మీ
అంటే వీళ్ళు ఒక ముప్పై నలభై సంవత్సరాలుగా చేస్తున్న సేవా కార్యక్రమాల్ని మర్పించడానికి రౌడీ అంటున్నారట.
మర్పియడానికి రౌడీ అంటున్నాడు. రౌడీ కాదు, ఏం కాదు ఆయన, ఆయన రౌడీ కాదు, శ్రీశైలమన్న రౌడీ కాదు, మాకు తెలుసు కదా. ఇవన్నీ పబ్లిక్ చేయడమే, ఎవరో ఒకరు అబాండం చేయడము, ఆ ఇంట్లో కొట్లాట నేనే చేయించినానడం అది తప్పది. ఆయన అది రౌడీ విజయం మా ఆయన ఆయన ముఖంలో లేదు. అది ఒక ఆవు లాంటి మనిషి ఆయన కూడా. నిన్ను మోగనే అన్నా గండన్నా నువ్వు ఎవరిని తిట్టకన్నా అంట నాకు చెప్తుండే ఆయన. నాకు చెప్తాడు, ఇప్పటికీ చెప్తాను, నువ్వు ఎవరిని తిట్టకన్నా, నువ్వు తిడతావు, ఎవరిని తిట్టకు, తిట్టకన్నా అంటాడు. ఆయన తిట్టుడే రాదు, శ్రీశైలం అన్నకు తిట్టుడు రాదు, అస్సలు రాదు. మళ్ళీ ఇది ఏందో నాకు అర్థం కాదు. వీళ్ళు బదలాం చేయడం తప్ప అలాంటి మంచి కాదు ఆయన. శ్రీశైలం చాలా మంచి మనిషి. వాళ్ళు సంఘ సంఘ సేవ చేసుకుంటారు, బాగా చేస్తారు ఏ ప్రతి ఒక్కరు.
అంటే మొత్తం అక్కడ ఒక ఆరు డివిజన్లు ఉన్నాయి, ఆరున్నర డివిజన్లు. ఆరున్నర డివిజన్లలో కూడా సిచ్యువేషన్ ఎట్లా ఉంది అభ్యర్థికి?
చాలా బాగుంది. నవీన్ యాదవ్ కంపల్సరీ గెలుస్తున్నాడు. వీళ్ళు ఎన్ని ఏం చెప్పినా నవీన్ యాదవ్ గెలుస్తున్నాడు, కంపల్సరీ గెలుస్తున్నాడు. మన చదువుకున్నాడు ఆయన, విద్యావంతుడు, కంపల్సరీ గెలుస్తాడు. యువకుడు, యంగు నాయకుడు, <laughs> తిరుగుతాడు, తిరిగి చేపిస్తాడు, పనులు చేపిస్తాడు, అందరికీ చూసుకుంటాడు. అదంతా
ముఖ్యంగా మీరు ఏ ఏరియాలో ఎక్కువ తిరిగారు?
మేము షేక్పేటలో తిరిగినాం, షేక్పేట తిరిగినాం. మొన్న ఇసు కూడా కూడా పోయి వచ్చినాం, చాలా బాగుంది. వాళ్ళ ఆఫీస్ దాకా పోయి వచ్చినాము. ఇక అందరితో కలవలే, కలుస్తాం ఇప్పుడు మళ్ళీ వెళ్తాం, ఇవాళ ఈరోజు వెళ్తాము. వెళ్ళి ఇప్పుడు షేక్పేటకి వెళ్దాం అనుకుంటున్నాం మా బామ్మర్ది కూడా అందరు.
పోలింగ్కు మరికొద్ది గంటల సమయం ఉంది. ఈలోపు ఈలోగా ప్రధాన మీ బీజేపీ కావచ్చు, బీఆర్ఎస్ ప్రలోభాలు ఏమైనా గురి చేసే ప్రమాదం ఉందా?
ఇక అవన్నీ మామూలు జరుగుతుంటాయి, కానీ ఏం జరిగినా ఏం కాదు. మా ఈ శ్రీశైలం సేవలను చూసే ఓట్లు వేస్తారు ఆ ఓటర్లు అంతా. వీళ్ళకి వచ్చేటోళ్ళు ఆ ఓటర్లు కాదు, వాళ్ళు అందరు ఎక్కడెక్కడో పట్టుకొస్తారు. ప్రతి ఒక్కళ్ళు మాజీ మినిస్టర్లు అందరు పట్టుకొచ్చిన వాళ్ళు వాళ్ళందరూ. ఇక్కడ మా వాళ్ళు అంతా లోకల్ వాళ్ళు, లోకల్ వాళ్ళు కాబట్టి కంపల్సరీ ఓట్లు వేసేటోళ్ళు వాళ్ళు. ఓట్లు వేసేటోళ్ళు శ్రీశైలం అన్న కంపల్సరీ వేస్తారు. నవీన్ యాదవ్ శ్రీశైలం అన్న కొడుకు కంపల్సరీ వేస్తారు. నవీన్ యాదవ్ గెలుస్తున్నాం.
అంటే మీకు ముఖ్యంగా ప్రధానంగా ఏ పార్టీతో పోటీ అనుకుంటున్నారు?
ఏ పార్టీతో అన్ని పార్టీతో సమానం ఉంటే మా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. ఏమి నా బీజేపీకి అంత ఉండదు, టీఆర్ఎస్ అంత అంతానే. మా కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది, మేము కంపల్సరీ గెలుస్తున్నాం. వీళ్ళు చేసి చూసింది కదా, వాళ్ళు ఏళ్ళు చేసిపోయారా, వాళ్ళకి ఇంకేం చేస్తారా? ఆమెను తీసుకొచ్చి నూక్కొచ్చి నూక్కొచ్చి పెడుతున్నారు, కూర్చు కూర్చుని పెడుతున్నారు ఆమెను. ఆమె రెండో భార్య, అసలు భార్య కూడా కాదు. నీకు కూర్చుని కూర్చోమ్మ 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 సింపతికి వస్తుందని ఎవరు దొరకలేదు వాళ్ళకు. ఇంకెవరైనా దొరికే పెట్టేది ఉండే, ఇంకా బీసీ నాయకులకు ఇచ్చేది ఉండే. మరి ఎందుకు ఇయ్యలే బీసీలకు? బీసీలు లేరా ఆడ? బీసీలకు ఎందుకు ఇయ్యలే?
అవును
ఇక ఈ పెద్దోళ్ళే ఉండాలనా, ఈ దొరలే ఉండాలనా, ఇంకెవరు ఉండకూడదా? మళ్ళీ బీసీలకు ఇచ్చేది ఉండే మళ్ళీ ఆ సీటు. మా వాళ్ళు కూడా గెలుస్తుంది కదా. మరి బీజేపీ వాళ్ళు కూడా ఇవ్వలేరు, బీజేపీ కూడా తప్పే. బీసీలో బీసీలు కనబడరా? బీజేపీలో కూడా బీజేపీలో కనబడరు, టీఆర్ఎస్ వాళ్ళు కనబడరు.
అవును.
ఇక మా కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చింది కాబట్టి నవీన్ యాదవ్ కంపల్సరీ గెలుస్తున్నాడు, మంచి మెజార్టీతో గెలుస్తున్నాను నేను ఆశించుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఇప్పుడు కంటోన్మెంట్లో కూడా ఉప ఎన్నిక జరిగితే కాంగ్రెస్ గెలిచింది అంటే అక్కడ డెవలప్ అవుతుందా?
పక్కా గెలుస్తుంది,
అదేవిధంగా ఇక్కడ కూడా అవుద్ది అంటారా?
అవుతుంది, తప్పకుండా అవుతుంది. కంటోన్మెంట్లో కూడా డెవలప్మెంట్ చేస్తారు మా వాళ్ళు, చేస్తారు. అక్కడ ఉన్నాడు కదా మన పెద్ద నాయకుడు ఉన్నాడు అక్కడ
శ్రీ గణేష్ గణేష్
అనేసి అక్కడ ఆయన ఉన్నాడు కదా, దేవ పేరు మర్చిపోయినాను. నాయకుడు ఉన్నాడు, ఆయన కంపల్సరీ చేస్తాడు. ఆయన పేరు ఏం లేదు, అలా కొడుకు గెలిచిండు చూడు, ఆయన పేరు మర్చిపోయినా ఆయన.
అంటే ఇప్పుడు ఇప్పుడు డెవలప్మెంట్ బాగుందంటారు అక్కడ.
అలా బాగా డెవలప్మెంట్ నడుస్తుంది నడుస్తుంది. ఎందుకు బయలుదేరి చేస్తున్నారు? ఇది హైడ్రా హైడ్రా అంటారు చూడు, చాలా తప్పు అది. ఎందుకు తప్పు అంటున్నా అంటే ఇట్లనే
ముఖ్యంగా ఈ హైడ్రాని బాగా ఫోకస్ చేసుకుంటూ ప్రభుత్వం మీద బాణం చేసే ప్రయత్నాలు గిట్ట జరుగుతున్నట్టు అనిపిస్తుంది.
వాళ్ళు వెళ్తున్నారు,
దాన్ని మీరు ఒక సర్పంచ్గా, ఒక రియల్టర్గా ఎట్లా చెప్పగలరు?
జరుగుతున్నాయి కానీ తప్ప, ఏ అది తప్ప అది. ఇప్పుడు సర్పంచ్గా నేను మాజీ సర్పంచ్గా చెప్తున్నాను, ఓబీసీ కన్వీనర్ రంగారెడ్డి డిస్టిక్గా చెప్తున్నాను నేను. కాంగ్రెస్ ఎందుకు పెట్టింది తెలుసా? వీళ్ళందరూ ఈ మొత్తం చెర్లల్లో కట్టించారు. గండిపేట చెరువు కూడా భూమికి అమ్ముకుంటున్నారు. ఇంకా కొద్ది ఇంకొకసారి ఇట్లా వస్తే ఏమి ఉండకపోయేది, గవర్నమెంట్ భూములు అనేవి ఉండకపోయేది. కేసీఆర్ గారు ఇంకొకసారి వస్తే గవర్నమెంట్ భూములు ఉండకపోయేది. గవర్నమెంట్ భూములు మొత్తం కథం. ఊరికి ఒక ఎకరా తీసిండ్రు. ఎందుకు? ఆ శ్వాసన వాటికకే మీరు ఇక సావురంలో పెట్టుకోర్రి, ఇక మీరు అంత సావురంలో పెట్టుకోర్రి, మొన్న మిగతా భూములన్నీ నేను అమ్ముకుంటా. మొత్తం భూములు అమ్మేసిరా, ఏడుంచిరా భూములు? గవర్నమెంట్ భూములు భూములు అమ్మే భూములే ఉంచలేరు వాళ్ళు. గవర్నమెంట్ భూములు మొత్తం మా కోకపేట గుట్ట చూడు అంతా అమ్మేసేసుకుని మాకు పన్నెండున్నర ఎకరాలు ఇచ్చిండు రాజశేఖర రెడ్డి, నువ్వు అందరికీ పంచిపెట్టమని. కోకపేటకు పన్నెండున్నర ఎకరాలు, ఖానాపూర్కి పన్నెండున్నర ఎకరాలు ఇస్తే భూములన్నీ అమ్మేసేసుకుని ఆయన. మా అందరి కాంగ్రెస్ వాళ్ళని లోపటేసిండు, భూములు అన్నీ అమ్మేసిండు. పోలీసులు పెట్టాలి, కాంగ్రెస్ వాళ్ళ ఇంట్లో కూడా పోలీసు వాళ్ళు నిలబడాలి. ఏమనంటే అక్కడ రావద్దు ఆ గుట్టపైకి, మొత్తం యాక్సిడెంట్ పెట్టి అమ్మేసిండు. ఇంకేముంది, మంచి భూములే అవి తీసుకుపోయి అమ్మేసుకుని తీసిండు. కరెక్ట్ కాదు అది. దొరల పాలన వద్దు. ఇక దొర చాలు, దొర నీ మాటలు చాలు, మీ డబ్బు ఎంత ఉందో మాకు తెలుసు. ఈ డబ్బు అంతా వెయ్యి ఎకరాలు కొన్నాడంట అమెరికాలో, దుబాయ్లో ఒక స్ట్రీట్ ఉన్నదంట.
ఎందుకు దొర అవన్నీ? మనము తింటాం గింతంత, ఒక కొడుకున్నాడు, మీకు ఎందుకు దొర అవన్నీ? ఆ దొరల పాలన వద్దు బాబు, ఇక వద్దు వద్దు, మీ దొరల పాలన చాలు, సంపాదించుకుని చాలు. ఏదైనా కంపెనీలు కట్టండి ఆ డబ్బుతోని, మా జనమన్నా బతుకుతారు. మా అంతా మా మా డబ్బే కదా, మా పబ్లిక్ డబ్బులు తీసుకుపోయారు కదా. మనం మా స్టేట్లో కొనండి, కంపెనీలు పెట్టండి. మా డబ్బంతా తీసుకుపోయారు కదా, ఇక్కడ పెట్టిర్రు. ఆ డబ్బంతా ఇక్కడ పెట్టారే, మా ఎక్కడ అమ్మిండ్రో అక్కడ పెట్టుకుని డబ్బులు తీసుకొచ్చి కంపెనీలు కట్టండి, పబ్లిక్ పని అండి. పని లేకుండా ఏం చేసిర్రు మీరు? మొత్తం దోసుకపోయారు. మొత్తం ఏడు లక్షల కోట్లు అప్పు చేసి పెట్టిపోయారే. ఏడు వేల కోట్లు కడుతుంది నెల నెలకు, కడతలేరా? ఇంట్రెస్ట్ ఎంత కడుతురు?
ఇప్పుడు సొంత డబ్బే చిన్న శ్రీశైలం యాదవ్ కుటుంబం ఇంత ఖర్చు పెట్టింది అంటే అంటే పదవి ఉంటే ఇంకెక్కువ చేయొచ్చు అన్న మీ ఆలోచన?
ఎక్కువ చేస్తారు, పదవి ఇంటర్ చేస్తుంది ఆయన. అక్కువ ఆ రోజుల్లో భూములు కొనుక్కున్నాడు ఆయన. నేనే ఇప్పించిన స్టేషన్ నాళ్ళపల్లిలో అక్కడ ల్యాండ్లు కొన్నాడు. ఆ ల్యాండ్లో రేట్లు వచ్చినాయి, రేట్లు బాగా వచ్చినాయి, డబ్బు వచ్చినాయి ఆయనకు. ఆ డబ్బే ఖర్చు పెడుతున్నాడు ఆయన. ఇప్పటికి ఆ డబ్బుతోనే ఇస్తాడు ఆయన, ఆ టెస్ట్ నుంచి ఇస్తాడు ఆ డబ్బు, అందరికీ ఇస్తాడు. అందరికీ షూజులు అంటే అది అంటే స్కూల్ పిల్లలకి ఏదంటే అది సాయం చేస్తూ ఉంటారు. గరీబులకు అందరు బాగా చేస్తారు. అట్లాంటి మనుషులు ఉండాలి, సేవకులు ఉండాలి. ఈ రౌడీలు గీడీలు అని చెప్పడం చాలా పొరపాటు దొర, అలాంటివి చెప్పకండి. మా మా బీసీలను బదలాం చేయకండి దొర. దొర మీ మీరు అవసరం ఉన్నప్పుడు దొర మీరు వచ్చి మా శ్రీశైలం మన ఆఫీస్లో కూర్చోలారు దొర, కేసీఆర్ దొర, హరీష్ రావు దొర కూర్చోలే కూర్చున్నారు దొర. మీరు కేటీఆర్ దొరనేమో అమెరికాలో ఉండే, ఈ దొరలంతా వచ్చి కే శ్రీశైలం మన దగ్గర కూర్చొని భోజనం చేసుకొని పోయినారు కదా దొర. మీరు అన్నం తినిపోయారు వాళ్ళందరూ. ఆ మర్యాద అప్పటి నుంచి ఉంది కదా, ఆ రోజు నుంచి కూడా ఈరోజు <laughs> వాళ్ళకి బాగా తెలుసు.
ఓకే.
ఈ దొర దొరలకు బాగా తెలుసు శ్రీశైలం అన్న ఏందనేది తెలుసు వాళ్ళకి తెలుసు.
అంటే చివరగా జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలకు సీనియర్ కాంగ్రెస్ లీడర్గా మీరు ఏమి అప్పీల్ చేయదలుచు?
ఏం అప్పీల్ ఏం లేదు, మేము గెలుస్తున్నాము. కాంగ్రెస్ మా యువ నాయకుడు గెలుస్తున్నాడు, నవీన్ యాదవ్ గెలుస్తున్నాడు, మంచి మెజార్టీతో గెలుస్తున్నాడు. మేము సేవ చేస్తాము, సేవ చేయడానికి ఉన్నాము, రెడీ ఉన్నాము. మా బీసీలు అంతా ఏకమైనరు, బీసీలకు అందరికి చెప్పుకుంటున్నాం. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరూ మాకు చేస్తారు కాబట్టి మేము ఆశించుకుంటున్నాం. మేము తప్పకుండా గెలుస్తున్నామని చెప్తున్నాం. ఆ పెద్దమ్మ దయ ఆశీస్సులు ఉండాలి, ఉన్నాయి మాకు ఉన్నాయి, శ్రీశైలం మనకు బాగా ఉన్నాయి. ఆయన ఎన్నో సేవ కార్యక్రమాలు చేసింది కాబట్టి ఉన్నాయి కాబట్టి అలాంటి పెట్టినప్పుడు కూడా వీళ్ళందరూ కలిసి చేసిర్రు అదంతా జనార్దన్ రెడ్డితో నుండి వీళ్ళు అంతా చిన్న శ్రీశైలం యాదవ్, పెద్ద శ్రీశైలం అందరు కలిసి చేసిన వాళ్ళు వాళ్ళంతా. అవన్నీ అన్ని సేవ కార్యక్రమాలు ఉంది కాబట్టి వాళ్ళు కంపల్సరీ గెలుస్తున్నారు తప్పకుండా.
అంటే ముఖ్యమంత్రి ప్రచారంతో ఏమన్నా మార్పు వచ్చిందంటారా?
ఆ మార్పు వచ్చింది, వచ్చింది, బాగా వచ్చింది. ముఖ్యమంత్రి ప్రచారంతో వచ్చింది. సీతక్క మా మంత్రులు అందరు తిరుగుతున్నారా, మా మంత్రులు అందరు తిరుగుతుండ్రు. ఎవరెవరు మన మన డిప్యూటీ సీఎం మళ్ళీ అందరు తిరుగుతారు కదా, డిప్యూటీ సీఎం అన్న తిరుగుతున్నాడు, మొన్న ఈయన తిరుగుతున్నాడు, అందరు మినిస్టర్లు తిరుగుతారు, సీతక్క తిరుగుతున్నారు, అందరు తిరుగుతారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి అందరు తిరుగుతున్నారు.
అవును, ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళందరూ.
<coughs> కంపల్సరీ గెలుస్తున్నాం మేము, అది గెలుస్తున్నాం, అదేం లేదు.
ఓకే
నవీన్ సేవ చేస్తాడు, సేవ వాళ్ళు చేసే భాగ్యం కలవాలని మేము మొక్కుంటున్నాం దేవునికి. మా ఒట్టప్పుడే చేసారు కాబట్టి ఎమ్మెల్యే అయినాక కూడా చేస్తారని మేము మొక్కుకుంటున్నాం, దేవుడికి మొక్కుంటున్నాం, మా బీసీలకు మొక్కుతున్నాం, అందరికీ మొక్కుతున్నాం. మాకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి, ఇంకా మళ్ళీ మేము మంచిగా చేయకుంటే మూడేళ్ళ తర్వాత మీరు చూడండి అని చెప్తున్నాం. అది అర్థమైందా?
ఓకే,
సరే, ఈ అవకాశం ఇచ్చినందుకు మా నవీన్ అన్న గారిని గెలిపించి అందరికీ ఓటర్ అందరికీ మా యొక్క పాదాభివందనాలు చేసుకుంటూ సెలవు తీసుకున్నాం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ధన్యవాదాలు మణిగండ ముదిరాజు గారు. ప్రత్యేకించి జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గంతో చిన్న శ్రీశైలం యాదవ్ కుటుంబానికి ఎంతో అనుబంధం ఉంది. నాలుగు దశాబ్దాల పైగా ఎలాంటి పదవి లేనప్పటికీ ప్రభుత్వ సహకారం లేకుండానే స్వచ్ఛందంగా దాదాపు కోట్లాది రూపాయలు ఖర్చు చేస్తూ వాళ్ళ ఫౌండేషన్ ద్వారా మన్నెగండయ్య ముదిరాజు గారు చెప్పినట్టు వాళ్ళు చేస్తున్న ఖర్చు ఎంతో లెక్కలేనిది కూడా, ఎంతో విలువైంది. మనం ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా మంత్రిగా పనిచేసిన పరిటాల రవి కుటుంబాన్ని కూడా మనం చూసాం సేవా రంగానికి సంబంధించి. అదే స్థాయిలో చిన్న శ్రీశైలం యాదవ్ గారు చే బాగా కృషి చేస్తున్నారని మన్నెగండయ్య ముదిరాజు గారు చెప్తున్నారు. ఇదే నేపథ్యంలో వాళ్ళ కుమారుడు నవీన్ కుమార్ యాదవ్ కూడా పోటీ చేస్తున్నారు. అతను బ్యాచిలర్ ఆఫ్ ఆర్కిటెక్చర్లో విద్యాధికుడు, ఇంజనీరింగ్ ఆర్కిటెక్చర్లో పట్టభద్రుడు కూడా. అందువల్ల అన్ని రౌడీ షీట్లు అనడం కానీ ఇవన్నీ కూడా ఇవన్నీ శుద్ధ అబద్ధమని కూడా మన్నెగండే ముదిరాజు గారు కొట్టిపారేస్తున్నారు. స్వయంగా వాళ్ళు తెలుసు కాబట్టి వాళ్ళు సేవా కార్యక్రమాలు చూసి ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు చేసే విధంగా వాళ్ళని ఆశీర్వదించాలని మన్నెగండే ముదిరాజు కోరుతున్నారు. కెమెరామెన్ విజేందర్తో ఉప్పు వీరాంజనేయులు, రంగారెడ్డి జిల్లా.